Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మన కిచెన్లో ఏం కర్రీ చెప్పండి చూద్దాం. టమాటా రసం ఫ్రెండ్స్, టమాటా చారు చేస్తున్నాను. దాని గురించి హాఫ్ కేజీ టమాటాలు బాగా శుభ్రంగా కడుక్కొని కట్ చేసి అందులో కొంచెం చింతపండు, హాఫ్ లెమన్ అంత చింతపండు వేసి టమాటా అయితే బాయిల్ అయిపోయింది. ఇంకా ఒక 5 మినిట్స్ ఇలాగే వదిలేద్దాం. అప్పటి వరకు ఇంకా సైడ్కి ఏదైనా ఫ్రై ఉండాలి కదండి. ఓన్లీ టమాటా రసంతో అంటే తినరు పిల్లలు. దాని గురించి మనం ఇప్పుడు చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. నేను ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేడి చేసుకున్నాను. చూడండి, హాఫ్ కేజీ ఆలు కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆలు వేసుకుందాం. ఇంకా టమాటా రసంతో ఆలూ ఫ్రై లేకపోతే అప్పడాలు ఏదో ఒకటి ఉంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా నేను ఆలూ ఫ్రై చేద్దామని డిసైడ్ అయ్యాను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ వరకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఒక 5 మినిట్స్లో మనకు ఆలు ఫ్రై అయిపోతుంది. అప్పటి వరకు ఇక్కడ టమాటా కూడా చూడండి ఉడికిపోయింది. స్టవ్ కట్టేద్దాం. చల్లారిన తర్వాత అది రసం తీద్దాం. ఓకేనా? మేమైతే ఆలూ ఫ్రై ఇలా చేస్తాం ఫ్రెండ్స్. మిరియాల పొడి వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు లాస్ట్లో. కానీ ఇంకా కారం ఇష్టం ఉన్న వాళ్ళు కారం కూడా, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం మిరియాల పొడి వేసి ఫ్రై చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, జలుబు చేసినప్పుడు ఇలా పిల్లలకు జలుబు చేసినప్పుడు ఇంకా మందులు అవన్నీ వేసుకోరు కదా. మిరియాల చారు, టమాటా చారు, ఆలూ ఫ్రైలో కొంచెం మిరియాల పొడి వేసి చేస్తే ఆ విధంగా పిల్లలకు జలుబు కూడా తగ్గినట్టు ఉంటుంది, వాళ్ళకు టేస్టీ ఫుడ్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఆలు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే కొంచెము ధనియాల పొడి. ధనియాల పొడి వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, టేస్టీ టేస్టీ ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటా రసం చేద్దాం. చూడండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ధనియాల పౌడర్ది. హలో ఫ్రెండ్స్, ఇందాక మనము ఆలూ ఫ్రై చేసాం కదా, ఆ రెసిపీ అయిపోయింది. ఇప్పుడు టమాటా చారు చేస్తున్నాము. చూడండి, దాని గురించి గిన్నె మాడిపోతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి వీడియో చేసే వరకు. జీలకర్ర, ఆనియన్, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం, ఒక 5-6 రెబ్బలు. ఎందుకంటే టమాటా చారులో వెల్లుల్లి వేస్తేనే బాగుంటుంది. వెల్లుల్లి, కొంచెము మిరియాల పౌడర్, చూడండి ఒక పావు టీ స్పూన్ అంత. దాని ఫ్లేవర్ చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు, ఒక 1 మినిట్. ఇప్పుడు ఇందులో పసుపు పావు టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం. హాఫ్ కేజీ టమాటా కదా. అలాగే కొంచెము కొత్తిమీర. ఇప్పుడు ఇందులో మనము రసం తీసి పెట్టుకున్న టమాటా చారు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని మనము మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ అలాగే బాగా మసలనివ్వాలి.
ఓకేనా? ఈరోజు మా కిచెన్లో అయితే ఈ విధంగా రెసిపీస్ రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. టమాటా చారు మరియు ఆలూ ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, టమాటా చారు అయితే మసులుతుంది. ఇంకా ఫ్లేవర్ అయితే చెప్పొద్దు, బాగా టేస్టీగా వస్తుంది. ఫ్లేవర్ అయితే తినేయాలి తినేయాలి అనిపిస్తుంది. ఇంకా వేడి వేడి అన్నంలో టమాటా చారు ఆలూ ఫ్రై అయితే చాలా సూపర్ ఉంటుంది. ఇంకా రెండు గుడ్లతోని ఆమ్లెట్ వేసుకుంటే ఆ కాంబినేషన్ అయితే ఇంకా అంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. వర్షం పడ్డప్పుడు ఇట్లా టమాటా చారు ఆమ్లెట్ వేసుకొని వేడివేడిగా అన్నం తింటే చెప్పొద్దు, మౌత్ వాటరింగ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కమెంట్లో పెట్టండి మా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.